ఇగో, నా పేరు మందకృష్ణ మాదిగ.
ఓ నా ప్రియమైన ప్రజలారా, MRPS పుట్టుక 1994లో ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో పుట్టి ప్రపంచవ్యాప్తంగా ఉద్యమాలు ఒకటిగా నిలిచింది. 3 దశాబ్దాలుగా SC ABCD వర్గీకరణ కోసం ఎన్నో అవమానాలు, ఎన్నో పోరాటాలు, ఎన్నో ఉద్యమాలను నిర్మించి లక్షలాది మందిని కదిలించిన చరిత్ర MRPS మందకృష్ణ మాదిగన్న గారిది. మొక్కవోని దీక్షతో వెనుదిరగని పోరాటాలు నడిపిన గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న గారికి పాదాభివందనాలు తెలియజేస్తూ మళ్ళొక్కసారి ఉద్యమ చరిత్రను వెలికి తీయడమే ఈ పాట. రచన గానం ప్రజా యుద్ధ నౌక డాక్టర్ ఏపూరి సోమన్న. ఇట్లు దండోరా కళామండలి జాతీయ అధ్యక్షులు NY Ashok Madiga. వినండి ఈ పాట వినండి. మాదిగ, మాదిగ ఉపకులాల గుండె చప్పుడై వస్తుంది. వినండి, వినండి.
అరే అడుగు అడుగున దగా పడ్డ నా దళిత జాతికి అండగా నిలిచి.
ఇగో, నా పేరు మందకృష్ణ మాదిగ.
వీరాధి వీరుడు అతడు, విజయానికి బావుటాతడు, ఆవేశపు విల్లంబతడు, ఆలోచన శిఖరంబతడు, తల వంచని యోధుడు అతడు, అభయానికి బాసటతడు, జనహితమే అభిమతమై సాగుతున్న గౌతముడు. జననం తొలి కిరణం, వేకువకే ఆభరణం, తన గమనం కైవేచే ప్రతి ఉదయం. వినిపించే తొలి పాఠం, పులకించే గురుపీఠం.
ఒక్కడే ఒక్కడు దళిత జాతి సూర్యుడు, ఒక్కడే ఒక్కడు మన మందకృష్ణుడు, ఒక్కడే ఒక్కడు అందరి ఆత్మీయుడు.
ఒక్కడే ఒక్కడు ఎదురు నడిచే వీరుడు. చెదిరిపోయిన జాతులను కూడగట్టుతుంటడు, చెదిరిపోయిన జాతులను కూడగట్టుతుంటడు. చెదరగొట్ట శక్తుల చదరంగమాడే చాణక్యుడు.
ఒక్కసారి ఘనంగా అన్నలందరికీ ఘనంగా నివాళులర్పిద్దాం. జోహార్ మాదిగ మృత వీరులకి, జోహార్ మాదిగ అమర వీరులకి, జోహార్ మాదిగ అమర వీరులకి.